డీజిల్ పెట్రోల్ గ్యాస్ ధరలను వెంటనే కేంద్ర ప్రభుత్వం తగ్గించాలి. డీజిల్ పెట్రోల్ ధరలను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలి. ఏఐటియుసి నగరి నియోజకవర్గ కార్యదర్శి కోదండయ్య డిమాండ్. ఈ రోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గించాలని కోరుతూ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా నగరిలో ఏఐటియుసి ఆధ్వర్యంలో పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించాలని, పెట్రోల్ డీజిల్ ధరలను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం 7 సంవత్సరాల్లో పెట్రోల్ ధర 40 రూపాయల పైన, డీజిల్ రేట్లు 37 రూపాయల పైన పెంచడం జరిగింది. ఈ రోజు దేశంలో కరోనాతో ఇబ్బంది పడుతూ ఉంటే ఆదుకోవలసిన సందర్భంలో డీజిల్ పెట్రోల్ ధరలు పెంచి నిత్యావసర వస్తువుల ధరలు పెంచడం జరుగుతోంది. దీనివలన పేదవారు కుటుంబం పోషించటం భారంగా మారుతోంది అన్నారు. దేశవ్యాప్తంగా అనేక సందర్భాల్లో ధరలు తగ్గించాలని పోరాటం చేస్తూ ఉంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఆయిల్ కంపెనీ వాళ్ళకి అనుకూలంగా వ్యవహరించడం దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా పెట్రోల్ డీజిల్ జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి పట్టణ గౌరవ అధ్యక్షులు వేలం, టాక్సీ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు కార్యదర్శులు బాషా, సత్తార్, ఆటో వర్కర్స్ యూనియన్ కార్యదర్శి శేఖర్, బుజ్జి, సుబ్రహ్మణ్యం, ఏఐటియుసి నాయకులు రాజేంద్ర, సతీష్, ఆటో టాక్సీ డ్రైవర్లు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నగిరిలో పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించాలని కోరుతూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నగిరిలో నిర్వహించడం జరుగుతూ ఉంది. కేంద్రంలో అధికారానికి వచ్చినటువంటి ఈ మోడీ ప్రభుత్వం ఈ 7 ఏళ్ల కాలంలో దాదాపు 40 రూపాయలు పెట్రోల్ పైన, 38 రూపాయలు డీజిల్ పైన పెంచడం జరిగింది. ఈరోజు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ధర తగ్గుతూ ఉంటే కూడా $90, $100 లోపు ఉన్నా కూడా సరే ఈరోజు రోజు రోజుకు పెట్రోల్ ధరలు పెంచుకుంటూ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ఉంది. ఆయిల్ కంపెనీ యజమానులకు తొత్తుగా ఈరోజు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో ధరలు తగ్గినప్పుడు ఈరోజు డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించే పరిస్థితిలో లేదు. డీజిల్ ధరలు పెట్రోల్ ధరలు తగ్గి పెరిగి దానివలన సామాన్య ప్రజానీకానికి ఏమి ఇబ్బంది లేదని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈరోజు డీజిల్ పెట్రోల్ ధరలు పెరిగే దానివలన నిత్యావసర ధరలు పెరిగిపోతూ కనీసం ఈరోజు పప్పు ఉప్పు పైన కూడా రేట్లు ఈరోజు రెట్టింపు అవుతూ ఉన్నాయి. అనేక సందర్భాల్లో ఈరోజు అందరూ కూడా ధర్నాలు చేస్తున్న కూడా కేంద్ర ప్రభుత్వం పొడి పెడతా ఉంది. ఆటో డ్రైవర్లు ఈరోజు ట్యాక్సీలు ఈ కరోనా ఇబ్బందులు కుటుంబాలు పస్తు పెడుతూ ఆటోలు ట్యాక్సీలు రోడ్డు పైకి వస్తే ఒక పక్క పోలీసులు పెడితే రెండో పక్క ఈ యొక్క డీజిల్ రేట్లు పెంచి కనీసం ఈ రోజు వాళ్ళ కూలి కూడా కట్టుబడే పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబాలు పోషణ కూడా భారంగా మారుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆయిల్ కంపెనీ యజమానులకు తొత్తుగా కాకుండా దాదాపు 100కి 90% మంది పేద ప్రజలు ఉన్నటువంటి భారతదేశ ప్రజలకు అండగా నిలబడి పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలు తగ్గించాలి, అదేవిధంగా గ్యాస్ ధరలు తగ్గించాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేదంటే భవిష్యత్తులో పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని కూడా తీసుకొచ్చేదానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం.
Modi government,
ఇక్కడ
Modi government down down.
దాదాపుగా ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 40 నుంచి 50 రూపాయల దాకా ఒక లీటర్కి పెంచడం జరిగింది. అన్నింటినీ ఒక మంగళ షాపులపై కటింగ్ చేసి కూడా జీఎస్టీ పరిధి తెచ్చిన ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఈ రోజు డీజిల్ పెట్రోల్ ధరలు ఎందుకోసం తీసుకురాబోతుందో అనేసి ప్రశ్నిస్తున్నాం. ప్రతి వస్తువు పైన డీజిల్ పెట్రోల్ ఆధారపడి ఉంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం ఆలోచించి ఈ కేంద్ర ప్రభుత్వం డీజిల్ పెట్రోల్ పైన మొండి వైఖరిని వెనక్కి తీసుకొని దీన్ని జీఎస్టీ పరిధిలో తేవాలని కోరుతున్నాం. దీన్ని అట్లే తీసుకెళ్తే ఈ నిరసన కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున జరిగే విధంగా ఉంటుందని తెలియపరుస్తున్నాం.
భాస్కర్.